ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీవారి సొమ్మును గత వైసీపీ పాలకులు అన్ని విధాలుగా దోచేశారని, పరకామణి కుంభకోణం పరాకాష్టకు చేరుకుందని, దోషులెవ్వరూ తప్పించుకోలేరని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తిరుపతి ప్రెస్ క్లబ్లో గత వైకాపా తీరుపై మండిపడ్డారు.
స్వామివారి ఆస్తులకి బాధ్యతగా మనం వ్యవహరించాలి. ఇలా నిస్సిగ్గుగా స్వామివారి ఆస్తుల్ని దోచుకునేదానికి ఈ బోర్డు తీర్మానం పెట్టారు. ధర్మకర్తల మండలి అసలు భగవంతుడి దగ్గర సేవ చేసే అవకాశమే పూర్వజన్మ సుకృతం. అలాంటి ధర్మకర్తల మండలిలో ఉండి స్వామివారి ఆస్తుల్ని పరిరక్షించాల్సింది పోయి భక్షకుల్లా తయారయ్యారు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకునింది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. నేను తల నరుక్కుంటాను, వెయ్యి సార్లు నరుక్కుంటాను, ఏంది నరుక్కునేది? మీరు ఆ రోజు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా, తిరుపతి ఎమ్మెల్యేగా ఈ రెజల్యూషన్లో మీ మీ మీరు కూడా సైన్ చేశారు కరుణాకర్ రెడ్డి గారు. ఈ పరకామణి అంశంలో ఆస్తుల విషయంలో నాకు ఏం సంబంధం లేదని చెప్తున్నారు కదా, మీరు కూడా దీంట్లో సైన్ చేశారు. మీరు సుబ్బారెడ్డి గారు మొన్న ఏదో మాట్లాడుతున్నారు, వారు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతిపాదించుంటే అంశం ఇది. ఎంత దారుణం! పరకామణి అంశంలో ఒక్కొక్క విషయం లోతుగా పరిశీలిస్తుంటే నివ్వెరపోతున్నారు. నిన్న డీజీ గారితో నేను ఉదయం కలిసి కలవడం జరిగింది, రవిశంకర్ అయ్యర్ గారితో, డీజీ సిఐడి గారితో. నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క అంశం వారికి చెప్తుంటే అసలు టీటీడీ ధార్మిక క్షేత్రంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ నివ్వెరపోయారంటే ఏ విధంగా వీళ్ళు పూర్తిగా ఉన్నటువంటి గైడ్ లైన్స్ని T T D act ninety T T D act thirty of nineteen eighty సెవెన్ని violate చేశారు, ఎండోమెంట్ రూల్స్ని వయలేట్ చేశారు. ఇదేమన్నా మీ సొంత ఎస్టేట్ అనుకున్నాడా? ఇష్టానుసారంగా ఆస్తులు రాసుకునేదానికి ఇదే అదేముంది ఇడుపులపాయల ఎస్టేట్ అనుకున్నారా? భక్తుల సంపద ఇది, భగవంతుడి ఆస్తి ఇది. భక్తులు ఇచ్చినటువంటి కానుకలు, భక్తులు ఇచ్చినటువంటి కానుకలతో నడుస్తున్న దేవస్థానం. అలాంటి దేవస్థానంలో మీ ఇష్టానుసారంగా వివరించి ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు మా ఎన్డీఏ కూటమి మీద, మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. కాబట్టి దీని మీద రాబో రోజుల్లో ఈ బోర్డు నిర్ణయం మీద కూడా రాబో బోర్డులో మేము చర్చిస్తాం. దీంట్లో సంబంధం ఉన్న వారు అందరి మీద శాఖాపరంగా లీగల్గా మా లీగల్ టీంతో, టీటీడీ లీగల్ టీంతో మాట్లాడుతున్నాం. దీన్ని ఏ విధంగా వీరి మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి, ఏ విధంగా యాక్షన్ తీసుకోవచ్చో టీటీడీ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి, టీటీడీ లీగల్ టీంతో మాట్లాడిన తర్వాత వారి మీద గట్టి చర్యలు తీసుకోబోతున్నాం.
గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం యొక్క ఆదేశాలతో ఏసీబీ డీజీ గారు తిరుపతిలో పర్యటిస్తూ ఈ పరకామణి కేసులో ఉన్నటువంటి రికార్డులంతా సీజ్ చేయడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తీర్మానాలు, ఆ కేసుకు సంబంధించి రవికుమార్ పైన రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ తదితర ఛార్జ్షీట్ మొదలైనటువంటి కాపీలు, అదేవిధంగా ఆస్తులు ఎక్కడెక్కడ ఏ ఏ ఆస్తులు స్వాధీనం చేశారో వాటికి సంబంధించినటువంటి అన్ని పత్రాలు, తిరుపతి కోర్టునకు సంబంధించి లోక్ అదాలత్కు పెట్టినటువంటి దరఖాస్తు పిటిషను మరియు లోక్ అదాలత్ అవార్డు, తిరుపతి కోర్టులో ఈ ఎఫ్ఐఆర్ సంబంధించినటువంటి అన్ని రికార్డులు కూడా సీజ్ చేయడం జరిగింది. సాధారణంగా ఏదైనా దొంగతనం ఇలాంటి కేసులు జరిగితే చట్ట ప్రకారం ఆ సదరు ఆస్తి యొక్క యజమాని ఈ ఆస్తి నాది, ఈ దొంగ తిరిగి వాపసు ఇచ్చాడు, నేను రాజీపోతానని చెప్పి చెప్పచ్చు. కానీ దొంగతనం చేయబడింది శ్రీవారి హుండీలో ఉన్నటువంటి బంగారు డాలర్లు అంటే శ్రీవారి ఆస్తి. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి అయినా, చైర్మన్ అయినా, సభ్యులైనా, అక్కడ పనిచేసేటువంటి విజిలెన్స్ అధికారులైనా ప్రతినిధులు మాత్రమే వారిని సంరక్షించేటువంటి బాధ్యత, అంతే తప్ప వారి ఆస్తికి యజమానులు కాదు. ఫిర్యాదు ఇచ్చేటువంటి అధికారము విజిలెన్స్ వారికి ఉందే తప్ప ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకుని రాజీపోయేటువంటి అధికారం వారికి లేదు. దీంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం అప్పటి చైర్మన్ దగ్గర నుంచి బోర్డు సభ్యులు, అప్పుడున్నటువంటి అధికారులు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ అధికారులు, పోలీస్ అధికారులు కూడా అందరూ పాత్ర వహిస్తున్నట్టు అర్థమవుతుంది. కాబట్టి వారందరిపైన కూడా ఈ ఏసీబీ రికార్డులు సీజ్ చేసిన తర్వాత వారందరిపైన కూడా చర్య తీసుకోవాలి. ఎందుకంటే అందరి పాత్ర ఉంది. కొన్ని వందల కోట్ల ఆస్తి అన్యాక్రాంతమైంది. అంటే టీటీడీకి పదహారు పద్నాలుగు కోట్లు రాసిచ్చారు, మిగతా ఎన్ని కోట్లు వాళ్ళ యొక్క సొంతానికి తీసుకొని ఒక నిందితుడిని, దొంగతనం చేసిన వ్యక్తిని సులభంగా వదిలేశారో మనం చూస్తున్నాం. దీంట్లో కోర్టు యొక్క నిర్లక్ష్యం కూడా ఉంది. ఈ విషయంగా కూడా రాష్ట్ర హైకోర్టు పూర్తి స్థాయిలో విచారిస్తుందని ఆశిస్తున్నాం.